దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యాన్ని, మరి నిన్నటి వాక్యాన్ని మనము కంటిన్యూ చేస్తున్నాము. అంటే 2వ తిమోతి 3వ అధ్యాయము 1, 2 వచనాలను మనం చూసుకున్నాము. ఈ దినమున మూడవ వచనాన్ని మీద ధ్యానిస్తాము. మరి లాస్ట్ డేస్లో, కడవరి దినములలో మనుషులు మరి అపవిత్రులు అని వ్రాయబడ్డది. అపవిత్రమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు. మరి ఈ యొక్క మాట మీద మనం చూసి ఇంకో మాటకి వెళ్దాం. అపవిత్రులు అంటే మరి ఎక్కడ చూసినా కూడా అపవిత్రమైనటువంటి వాటినే చూస్తున్నారు. న్యూస్ పేపర్ చూసినా అపవిత్రమైనవి, వీడియోస్ అపవిత్రమైనవే. మరి ఎక్కడ మనము చూసిన బూతులు, చెడ్డ మాటలు, మరి అపవిత్రమైనటువంటి వాటిని అది అసలు శరీర ప్రదర్శనలాగా వాళ్ళు చూపిస్తూ మరి భయంకరమైన వీడియోస్, చిన్నపిల్లలు, యవనస్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అసలు అపవిత్రమైనటువంటి వాటిని చూస్తున్నారు, కళ్ళతో చూస్తున్నారు, వింటున్నారు, మాట్లాడుతున్నారు. మరి ఇటువంటి అపవిత్రమైనటువంటి వాటిని చూసినప్పుడు మైండ్ అంతా కూడా ఆ చెడు వాటితో నింపబడి, మనసంతా కూడా పాపంతో నింపబడి, మరి మనము దావీదు రాజును మనం చూసినప్పుడు వసంతకాలంలో మరి ఆయన బత్షెబని చూసినప్పుడు ఆయన తలంపులన్నీ మారిపోయాయి. ఆ తలంపులు మారిపోయి ఆయన ఎంత పాపం అయిపోయిందంటే ఇతరుల భార్యను, పొరుగువారిని దేనిని ఆశించదన్న ఆ మాట తెలిసినప్పటికీ కూడా మరి ఆ పొరుగువాని భార్యను ఆశించడము, మరి ఆమెతో పాపం చేయడము, పాపం చేయడమే కాకుండా రాంగ్ విట్నెస్ నిలబెట్టడము, తనకు దేవుడిచ్చిన స్థానాన్ని మర్చిపోయి మరి ఆ యొక్క పేదవాని జీవితంతో ఆటలాడడము, త్రాగడము, మోసపుచ్చడము, అబద్ధం ఆడడము, ఇవన్నీ చంపించడం కూడా జరిపేశాడు. అంటే ఒక్క అపవిత్రమైనటువంటి వాటి ద్వారా ఆయన ఎంత పాపానికి ఒకటెనక ఒకటి ప్లస్ పాయింట్స్ లాగా వాటన్నిటిని కూడా ఆయన చేసుకుంటూ పోయాడు. మరి అపవిత్రమైనటువంటి వాటిని మనము చూడకూడదు, వినకూడదు, మాట్లాడకూడదు, చెడ్డ మాటలు మాట్లాడకూడదు. చెడ్డ మాటలు మాట్లాడితే ఆయుష్ తక్కువవుతుందని వాక్యం చెప్తుంది. భూతు మాటలు మాట్లాడొద్దు.
మరి ఇప్పుడైతే కామన్ లాంగ్వేజ్ లాగా బూతు మాటలు మాట్లాడుతున్నారు. పరిశుద్ధమైనటువంటి ఆహారంకు బదులు ఎప్పుడూ తినడము త్రాగడము, తినడము త్రాగడము, ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనుషులు జీవిస్తున్నారు. ఈ యొక్క పాపమంతా కూడా మరి మనసులో పెట్టుకొని మరి ద్వేషమంతా ఇది బాగా నింపబడి ఒక సాతాన్ని పోయి 7 దయ్యాలను తీసుకొచ్చినట్టు ఒక్క చూపు చూసినందుకు ఆ యొక్క పాపము అపవిత్రమైన వాటిని చూసినందుకు ఇంకా 7 దురాత్మలు వచ్చేసినట్టు, దావీదులు వచ్చినట్టు మరి చాలామంది చాలా తమ బాధ్యతలను మరిచిపోయి అనేకమైనటువంటి పాపములోనికి వెళ్తున్నారు. మరి కుటుంబాలు పాడైపోతున్నాయి, యవనస్తులు పాడైపోతున్నారు. ఇంకా ఫ్యూచర్ గురించి అసలు ఆలోచననే లేదు. ఇది చేస్తే ఇది తప్పు అని దేవుని భయం కానీ మనుషుల భయం కానీ లేక ఈ యొక్క అపవిత్రమైన వాటిని చూసినప్పుడు మొన్నటి దినం నా క్యాల్కట్లో మరి ఆ డాక్టర్ని ఏ రీతిగా భయంకరమైనటువంటి ఒక మానవ మృగాలలాగా ఆమెని పాడు చేసి కళ్ళల్లో ఆ గ్లాస్ గుచ్చి మరి ఆమెని ఎంత భయంకరంగా ట్రీట్ చేసి ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఉమెన్, ఒకరి కూతురు ఎంతో కష్టపడి చదువుకుండొచ్చు, కానీ కుక్కల ముందు ముత్యాలు వేసినట్టు తన జీవితం అంతా కూడా పాడు చేశారు. వారికి ఎటువంటి భయము, వారి కుటుంబాలకు వారి పిల్లలకు అటువంటి శాపాలు వస్తాయి అని భయం లేకుండా మరి అపవిత్రమైనటువంటి వాటిని పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు, మరి లేనిపోని రిలేషన్షిప్. దాన్ని బట్టి రోమన్స్ చాప్టర్లో కూడా ఇటువంటి వారిని చేసినప్పుడు దేవుని ఉగ్రత వచ్చి సొదొమ గొమొర్రాలో కూడా ఈ యొక్క అపవిత్రమైనటువంటి ఆత్మలు, రేప్ స్పిరిట్స్, మరి ఇటువంటిది లస్ట్ఫుల్ స్పిరిట్, ఇవన్నీ పనిచేసినప్పుడు దేవుడు ఆ సొదొమ గొమొర్రాని ఏ రీతిగా కాల్చివేశాడు. అక్కడ ఇప్పుడు the phosphorus sorry sulphur తప్ప ఏది పెట్టినా అక్కడ అగ్గే కానీ, అక్కడ ఒక వాటర్ కానీ, ఒక చెట్టు కానీ, ఒక జీవం, ఒక పురుగు కానీ ఉండకుండా ఆ యొక్క పట్టణాన్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసేసాడు దేవుడు. మరి మనము మన జీవితమే కాదు, మన వెనుక కుటుంబం ఉంది, మన కొరకు కన్నీరు కార్చేవారు, ఆధారపడేవారు. మరి అటు దేవుడు చూస్తున్నాడు, దేవదూతలు చూస్తున్నారు, మరి మనుషులు చూస్తున్నారు. మనల్ని పెంచి పెద్ద చేసి మరి మనం ఒక మంచి జీవితం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, పరిశుద్ధులు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.